Teja Times కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నియోజకవర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పార్టీ యాభై వేల మంది కార్యకర్తలకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను ఈరోజు. నా పేరు గెడ్డం సింహ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధికార ప్రతినిధి. ఈరోజు రాజోల్ నియోజకవర్గంలో ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంతమందిని బతిమాలినా, ఎన్ని ఎంత అధికార దుర్వినియోగం చేసినా ఏ ఒక్క కార్యకర్తను కూడా తీసుకెళ్లలేని ఒకే ఒక్క నాయకుడిగా చెప్పుకుంటున్న గొల్లపల్లి సూర్యరావు గారికి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక హెచ్చరికిస్తున్నాం. ఈరోజు రెండు వేల పద్నాలుగులో మీరు ఏ రకంగా ఇక్కడ వచ్చారు? మా చంద్రబాబుని మా లోకేష్ని మీరు తిడుతున్నారు, మెడపట్టి కెంటేశారని చెప్తున్నారు. ఎవరిని మెడపట్టి కెంటేశారు? మిమ్మల్ని? అప్పటికే తెలుగు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎంతో బలంగా బత్తుల రాము గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. వందలాది వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నప్పుడు మీకు ఎక్కడా సీట్ లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు మా రాజు నియోజకవర్గం పంపించారు. మిమ్మల్ని అత్యధికమైన మెజార్టీతో నెగ్గించి గుండెల్లో పెట్టుకున్నాం. రెండు వేల మళ్ళీ పంతొమ్మిదిలో ఎలక్షన్లో మీ యొక్క నోటు దురుసు, మీ ప్రవర్తన వల్ల మీరు ఓడిపోయారు. ఈరోజు మళ్ళీ చంద్రబాబుని, తెలుగుదేశం కార్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఈరోజు మమ్మల్ని అవమానించి మమ్మల్ని గుండెల మీద తన్ని ఇవాళ మీరు ఇంకో ఇంకో సంఖ్య ఎక్కారు. చాలామంది వెళ్ళిపోయారు. వంశీ వెళ్ళిపోయాడు, రోజా వెళ్ళిపోయింది, ఇంకా చెప్పాలి కొడాలి నాని వెళ్ళిపోయాడు. వాళ్ళందరూ గేట్లు ఇక్కడ కుక్కల్లా ఉన్నారు. ఈవేళ నిన్నటిదాకా బాదురే బాదురే అన్నారు, ఇదేం కర్మ అన్నారు, మళ్ళీ అక్కడికే చేరారు మీరు. అంటే మీరు కేవలం వలస పక్షి, ఏదో ఒక నియోజకవర్గంలో ఎక్కడో చోట మీకు అధికార దాహమే తప్ప ప్రజల బాగోగుల కోసం కాదు, ప్రజల కోసం కానీ పట్టించుకున్న నాయకుడు మీరు కాదు. ఈవేళ మేము తెలుగుదేశం పార్టీ రాజుల నియోజకవర్గం నుంచి ఒక హెచ్చరికిస్తున్నాం. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఒక ఆదేశం ఇచ్చారో, ఈ రోజు జనసేన అభ్యర్థిగా ఈ సీటు మీరు ఎలాగా ఆశపడ్డారండి? అసలు జనసేన పార్టీ నెగ్గిన సీటుని ఏ పార్టీ వదులుకుంటుందా? వదులుకోకపోగా ఈవేళ ఆ సీటుకి ఆశపడి మీరు అత్యాశ ప్రవర్తించారు. ఈవేళ జనసేన పార్టీని నెగ్గిస్తాం. తెలుగుదేశం పార్టీలో యాభై వేల ఓట్లు ఏకదమ్ముడిగా గుద్ది ఆ వేళ జనసేన పార్టీని నెగ్గించి పంపుతాం. గుర్తుంచుకోండి గొల్లపల్లి సూర్య గారు, మమ్మల్ని అందరూ గుండెల మీద తన్ని మీరు వెళ్ళిపోయారు. ఈవేళ అక్కడ మీ బతుకేంటో మీ ప్రవర్తన ఏంటో ప్రజలే కోరుకుంటారు. ఏ ఒక్క కార్యకర్తలను కార్యకర్తలు తీసుకెళ్ళగలిగారా? దమ్ముంటే సవాల్. ఈ రోజు చూసుకోండి, ఒక్క నీ డ్రైవర్ తప్ప ఒక్కరు కూడా నీ పక్కన రాలేదు. ఎవరైనా వచ్చారా ఒక్కరికి? ఇప్పుడు కూడా ఎవరు ఎవరి కోసం వేల కోట్ల అభివృద్ధి చేశారని చెప్తున్నారు. చేశారు, ఒప్పుకుంటాం. ఎవరు డబ్బుతో చేశారు? మీ ఇంట్లో డబ్బుతో చేశారా? మీరు బంగారం అమ్మి చేశారా? నారా చంద్రబాబు నాయుడు ఇస్తే ఇక్కడ తెచ్చి చేశారు. అభివృద్ధి తెలుగుదేశం పార్టీ చేసిందండి. వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు. జై తెలుగుదేశం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.